ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని విద్యా ఉద్యోగాలకు సంబంధించి, స్థానిక స్థానికేతర అంశాలకు సంబంధించి ఈ యొక్క రాజధాని ప్రాంతాన్ని ఫ్రీ జోన్గా ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో నాలుగు జోన్లు ఉన్నాయి. పాత జిల్లాల ప్రకారంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మొదటి జోను, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా రెండవ జోను, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు మూడవ జోను, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం నాలుగో జోనుగా ఉన్నాయి. ఇందులో మూడవ జోన్ పరిధిలో రాజధాని ప్రాంతం వస్తుంది. రాజధాని ప్రాంతంలో విద్యా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది రాష్ట్ర ప్రజలందరికీ సమాన అవకాశాలు ఉండాలా రాజధాని పరిధిలో. అందుకోసం రాజధాని పరిధిని ఫ్రీ జోన్గా చేయాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారంగా హైదరాబాద్లో ఉండే రాష్ట్ర సచివాలయాన్ని, head of the departments, other state level ఆఫీసెస్ను వీటిని ఫ్రీ జోన్గా ప్రకటించడం జరిగింది. అంటే అందరికీ అప్పుడు ఇరవై మూడు జిల్లాల వాళ్ళకి అవకాశం ఉండేట్టుగా వాటిలో. అదేవిధంగా ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని అమరావతి ప్రాంతంలో సచివాలయం, head of the departments, other state level ఆఫీసెస్ను వీటిని ఫ్రీ జోన్గా ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉంది. ఇక రెండవ అంశం, ఇప్పటికే ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి శంకుస్థాపన చేశారు. ప్రజా సమక్షంలో యమునా నది నీరు, పార్లమెంటు మట్టి తీసుకొచ్చి అట్టహాసంగా రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై రెండున విజయదశమి నాడు ఉద్దండరాయనిపాలెంలో శంకుస్థాపన చేయడం జరిగింది. పది సంవత్సరాలైంది, అతి గతి లేదు. నిధులు లేని కారణంగా ఎక్కడి వేసిన గొంగలి అక్కడే చందనంగా ఉండిపోయింది. మళ్ళీ ఇప్పుడు రేపు మే రెండవ తారీఖున మళ్ళీ అమరావతికి శంకుస్థాపన చేయబోతున్నారు. కనీసం ఈసారైనా కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో section ninety four sub section four కింద ఇవ్వాల్సిన రాజధాని నిర్మాణానికి కావాల్సిన నిధులను విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా రేపు శంకుస్థాపన సందర్భంగా రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా మీద, రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ మీద, కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ మీద, దుగరాజపట్నంలో మేజర్ మేజర్ పోర్టు మీద స్పష్టమైన ప్రకటన చేయాలని ప్రధానమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.